Navata tv ప్రేక్షకులందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. విఘ్నేశ్వరాయ వరదాయ సురప్రియాయ లంబోదరాయ సకలాయ జగద్ధితాయ నాగాననాయ శృతియజ్ఞ విభూషితాయ గౌరీసుతాయ గణనాథ నమో నమో నమోస్తుతే. వినాయక చవితి భారతీయుల అతి ముఖ్య పండుగలలో ఇది ఒక పండుగ. పార్వతీ పరమేశ్వరుల కుమారుడైన వినాయకుని పుట్టినరోజునే వినాయక చవితిగా జరుపుకుంటారు. భాద్రపద మాసం శుక్ల చతుర్థి శుభ సమయంలో హస్త నక్షత్రం రోజున చవితి ఉత్సవాలు ప్రారంభమవుతాయి. పద్దెనిమిది వందల తొంభై రెండులో ప్రజా వ్యతిరేక అసెంబ్లీ చట్టం ద్వారా హిందూ సమావేశాలపై బ్రిటిష్ ప్రభుత్వం నిషేధాన్ని విధించింది. భారతీయ స్వాతంత్ర సమరయోధుడు లోకమాన్య తిలక్ బ్రిటిష్ వారిపై భారత స్వాతంత్రోద్యమం మద్దతుగా ప్రజలందరిలో జాతీయ స్ఫూర్తి రగిలించే ఏ చిన్న అవకాశాన్ని కూడా వదిలిపెట్టలేదు. దేశవ్యాప్తంగా అందరినీ ఒక్కటి చేసే సంకల్పంతో ఇప్పుడు నిరంతరంగా సాగుతున్న గణపతి ఉత్సవాలు, శివాజీ ఉత్సవాలు మొదటిసారిగా ప్రారంభించి సాధించాడు. భారతీయుల పూజా మందిరాలలో జరిగే గణేష పూజకు సామూహికమైన, సామాజికమైన, సార్వజనీనకమైన ప్రాధాన్యత అందించడంలో అతను చేసిన కృషి అనన్య సామాన్యం. అయితే పూజా విశేషాలు ఒకసారి చూద్దాం. వినాయక చవితి నాడు విఘ్నేశ్వరుణ్ణి ఇరవై ఒక్క రకాల ఆకులతో పూజిస్తారు. మాచీపత్రం, బృహతీపత్రం అంటే మూలిక పత్రం, బిల్వపత్రం అంటే మారేడు పత్రం, దుర్వపత్రం అంటే గరిక, దతూర పత్రం అంటే ఉమ్మెత్త, బదిరీపత్రం అంటే రేగుపత్రం, అపమార్గ పత్రం అంటే ఉత్తరేణి ఆకులు, తులసి పత్రం అంటే తులసి ఆకులు, చూతపత్రం అంటే మామిడాకులు, కరవీర పత్రం అంటే గన్నేరాకులు, విష్ణుకాంత పత్రం అంటే శంఖ పుష్పమాకులు, దాడిమి పత్రం అంటే దానిమ్మాకులు, దేవదారు పత్రం అంటే దేవదారు ఆకులు, మరొక పత్రం ధవనం మరువం, సింధువార పత్రం వావిలాకులు, జాజిపత్రం అంటే జాజిమల్లి ఆకులు, గండకీ పత్రం అంటే లతా దుర్వ కామంచి ఆకులు అంటారు వీటిని, సెమీ పత్రం అంటే జమ్మి ఆకులు, అశ్వత్థ పత్రం అంటే రావి ఆకులు, అర్జున పత్రం అంటే తెల్ల మద్ది ఆకులు, అర్కపత్రం అంటే జిల్లేడాకులు. ఈ ఇరవై ఒక్క ఆకులతో కూడా ఆ రోజు వినాయకుడికి పూజ చేస్తారు. విఘ్నేశ్వరుని కథ విషయానికి వస్తే సూత మహాముని శౌనకాది మహామునులకు విఘ్నేశ్వరుని కథ ఇలా చెప్పసాగాడు. పూర్వం గజరూపం గల రాక్షసుడొకడు పరమశివుని కొరకు ఘోరమైనటువంటి తపస్సు చేశాడు. అతని తపస్సుకు మెచ్చి భక్త సులభుడైనటువంటి పరమేశ్వరుడు ప్రత్యక్షమై, భక్త, నీ కోరికేమి అని అడగగా ఆ రాక్షసుడు, స్వామి, నీవు ఎల్లప్పుడూ నా ఉదరం నందే నివసించాలి అని కోరాడు. శివుడు అతని కోరికను మన్నించి గజాసురుని కడుపులో ప్రవేశించి నివసించసాగాడు. మరి కొద్ది రోజులకి పార్వతీదేవికి ఈ విషయం తెలిసి చాలా విచారించి మహావిష్ణువుని ప్రార్థించి, ఓ దేవదేవ, ఇంతకు ముందు కూడా మీరే నా భర్తను యుక్తితో భస్మాసురుని భార్య నుంచి కాపాడారు. ఇప్పుడు కూడా మీరే ఏదైనా ఉపాయంతో మహాశివుని కాపాడవలసిందని వేడుకుంది. శ్రీహరి ఆమెకు ధైర్యం చెప్పి పంపించి వేశాడు. శ్రీహరి గంగిరెద్దు మేళమై సరైన ఉపాయంగా తలచి నందీశ్వరుని గంగిరెద్దుగా, బ్రహ్మాది దేవతలను వివిధ వాయిద్యకారులుగా మార్చి గజాసురుని పురానికి వెళ్లి సన్నాయి వాయిస్తూ నందిని ఆడించారు. దానికి తన్మయుడైనటువంటి గజాసురుడు మీకేం కావాలో కోరుకోండి అనగా విష్ణుమూర్తి, ఇది మహామైన నందీశ్వరుడు శివుని వెతుక్కుంటూ వచ్చింది కాబట్టి నీ దగ్గర ఉన్న శివుణ్ణి ఇచ్చేయ్ అని అడిగాడు. వెంటనే ఆ కోరిక కోరింది వేరెవరో కాదు, సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే అని గ్రహించాడు. తనకిక మరణం తథ్యం అని గ్రహించి శివునితో నా శిరస్సును లోకమంతా ఆరాధించబడేటట్లుగా అనుగ్రహించి నా చర్మం నీ వస్త్రంగా ధరించమని వేడుకొన్నాడు. అభయమిచ్చిన తరువాత విష్ణుమూర్తి నందికి సైగ చేయగా నంది తన కొమ్ములతో గజాసురుని చీల్చి చంపాడు. బయటకు వచ్చిన శివుడు శ్రీహరిని స్తుతించాడు. అప్పుడు విష్ణుమూర్తి ఇలా అపాత్ర దానం చేయకూడదు, దుష్టులకి ఇలాంటి వరాలిస్తే పాముకు పాలు పోసి పెంచినట్లవుతుంది అని చెప్పి అంతర్ధానమయ్యాడు. అయితే ఇప్పుడు వినాయక జననం ఒకసారి చూద్దాం. కైలాసంలో పార్వతీదేవి శివుని రాక గురించి విని చాలా సంతోషించి తలస్నానం చేయటానికై నలుగు పెట్టుకుంటూ ఆ నలుగుతో ఒక బాలుని రూపాన్ని తయారు చేసి ఆ బొమ్మకు ప్రాణం పోసి ద్వారం వద్ద కాపలాగా ఉంచి ఎవ్వరినీ రానివ్వద్దని చెప్పింది. ఆ బాలుడు సాక్షాత్తు పరమశివుడినే ఎదుర్కొని తల్లి ఆనతి నెరవేర్చాడు. ఆ ధిక్కారానికి కోపం వచ్చిన పరమశివుడు అతని శిరచ్ఛేదం గావించి లోపలికి వెళ్ళాడు. అప్పటికే పార్వతీదేవి స్నానం ముగించి చక్కగా అలంకరించుకొని పతిదేవుని రాకకై ఎదురు చూస్తోంది. శివునికి ఎదురెళ్లి ప్రియ సంభాషణలు చేస్తుండగా ద్వారం దగ్గర ఉన్న బాలుని విషయం వచ్చింది. శివుడు చేసిన పని విని ఎంతో దుఃఖించగా శివుడు కూడా చింతించి గజాసురుని శిరస్సును అతికించి ఆ బాలుని బ్రతికించాడు. అందువల్ల గజాననుడుగా పేరు పొందాడు. అతని వాహనం అనింద్యుడనే ఎలుక. గజాననుడు తల్లిదండ్రులను భక్తి శ్రద్ధలతో కొలిచేవాడు. కొన్నాళ్లకు పార్వతీ పరమేశ్వరుడుకు కుమారస్వామి పుట్టాడు. అతని వాహనం నెమలి. అతను మహాబలశాలి కూడా. విఘ్నేశ ఆధిపత్యం ఎలా వచ్చింది, ఇది కూడా ఒకసారి తెలుసుకుందాం. ఒకరోజు దేవతలు మునులు పరమేశ్వరుని దగ్గరకు వెళ్లి మాకు ఏ పని చేసినా విఘ్నం రాకుండా కొలుచుకోవడానికి వీలుగా ఒక దేవుణ్ణి కనికరించమని కోరారు. ఆ పదవికి గజాననుడు కుమారస్వామి ఇద్దరూ పోటీ పడ్డారు. ఆ సమస్య పరిష్కరించడానికి శివుడు మీలో ఎవరైతే ముల్లోకాలలో అన్ని పుణ్య నదులలో స్నానం చేసి ముందు వస్తారో వాళ్లే ఈ పదవికి అర్హులు అన్నాడు. దానికి అంగీకరించిన కుమారస్వామి వెంటనే తన నెమలి వాహనం ఎక్కి వెళ్లిపోయాడు.
గజాననుడు మాత్రం చిన్నబోయిన ముఖంతో, తండ్రి, నా బలాబలాలు తెలిసి మీరిలాంటి షరతు విధించడం సబబేనా? నేను మీ పాద సేవకుడిని కదా, నా మీద దయ తలిచి ఏదైనా తరుణోపాయం చెప్పమని కోరాడు. అంతటి శివుడు దయతో ఈ మంత్రం చెప్పాడు. సకృ నారాయణే యుఖ్య పుమాన్ కల్పశతత్రయం గంగాది సర్వతీర్థేషు స్నాతో భవతి పుత్రక. కుమార, ఇది నారాయణ మంత్రం. ఇది ఒక్కసారి జపిస్తే మూడు వందల కల్పాల పుణ్యనదులలో స్నానం చేసినట్లవుతుంది. అయితే షరతు విధించింది తండ్రే, తరుణోపాయం చూసింది తండ్రే. కాబట్టి ఇక తాను గెలవగలనో లేదో కుమారస్వామి తిరుగుతూ ఉంటే నేను ఇక్కడే ఉండి ఎలా గెలుస్తాను అని సందేహించకుండా ఆ మంత్రం మీద భక్తి శ్రద్ధలతో జపించుచు మూడు మార్లు తల్లిదండ్రులకు ప్రదక్షిణ చేసి కైలాసంలోనే ఉండిపోయాడు. అక్కడ కుమారస్వామికి మూడు కోట్ల యాభై నదులలో ఏ నదికెళ్ళినా కూడా అప్పటికే గజాననుడు ఆ నదిలో స్నానం చేసి తనకెదురు వస్తున్నట్లు కనిపించేవాడు. అన్ని నదులు తిరిగి కైలాసానికి వచ్చేసరికి అన్నగారు తండ్రి పక్కనే ఉన్నాడు. తన అహంకారానికి చింతించి, తండ్రి, అన్నగారి మహిమ తెలియక ఏదో అన్నాను, నన్ను క్షమించి అన్నకు ఆధిపత్యం ఇవ్వండి అన్నాడు. మరి ఆ విధంగా భాద్రపద శుద్ధ చవితి రోజు గజాననుడు విఘ్నేశ్వరుడైనాడు. ఆ రోజు అన్ని దేశాలలోని భక్తులందరూ కూడా విఘ్నేశ్వరునికి అనేక రకాలైన పిండి వంటలు, కుడుములు, టెంకాయలు, పాలు, తేనె, అరటిపళ్ళు, పానకం, వడపప్పు సమర్పిస్తారు. విఘ్నేశ్వరుడు తృప్తిపడి తిన్నంత తిని తన వాహనానికి పెట్టి తీసుకెళ్లగలిగినంత తీసుకుని భుక్తాయాసంతో చీకటి పడే వేళకు కైలాసం చేరుకున్నాడు. ఎప్పటిలాగే తల్లిదండ్రులకు వంగి నమస్కారం చేయబోతే తన వల్ల కాలేదు. చేతులు అసలు నేలను తాకితేనా, పొట్ట వంగితేనా అలా విఘ్నేశ్వరుడు అవస్థ పడుతుంటే శివుని శిరస్సుపై ఉన్న చంద్రుడు పకపక నవ్వాడు. చంద్రుని చూపు సోకి వినాయకుని పొట్ట పగిలి కుడుములన్నీ దొర్లుకుంటూ బయటకు వస్తాయి. పార్వతీదేవి దుఃఖించుచు చంద్రునికి ఇలా శపించింది. ఓరి పాపాత్ముడా, నీ చూపు తగిలి నా కొడుకు మరణించాడు. అందుకని నిన్ను చూసిన వాళ్ళు పాపాత్ములే నీలాపనిందలు పొందుతారు. పార్వతీదేవి చంద్రుని శపించిన సమయంలో సప్త ఋషులు భార్యలతో కలిసి యజ్ఞం చేస్తూ అగ్నిదేవునికి ప్రదక్షిణం చేస్తున్నారు. అగ్నిదేవుడికి ఋషిపత్నుల మీద మోహం కలిగింది. కోరిక తీరక శపిస్తారేమో అనే భయంతో అగ్ని క్షీణింపసాగాడు. భర్త కోరిక తెలుసుకున్నటువంటి స్వాహాదేవి ఋషిపత్నుల రూపంలో అగ్నిదేవుణ్ణి చేరింది. అగ్నిదేవునితో ఉన్నది తమ భార్యలేనని భ్రమపడినటువంటి సప్త ఋషులు వారిని విడిచిపెట్టారు. శాపగ్రస్తుడైన చంద్రుని చూడటం వలనే ఋషుల భార్యలు నీలాప నిందలకు గురయ్యారని దేవతలు గ్రహించారు. వీరందరూ బ్రహ్మదేవునితో కలిసి కైలాసానికి వెళ్లారు. మరణించిన విఘ్నేశ్వరుణ్ణి బ్రహ్మదేవుడు తిరిగి బ్రతికించాడు.
తర్వాత పార్వతీదేవితో, అమ్మ, నీవు చంద్రునికి ఇచ్చిన శాపం వలన ఆపద కలిగింది, కావున శాపాన్ని ఉపసంహరించుకో అని కోరాడు. అప్పుడు పార్వతీదేవి ఏ రోజున చంద్రుడు విఘ్నేశ్వరుణ్ణి చూసి నవ్వాడో ఆ రోజు చంద్రుణ్ణి చూడకూడదు అని శాపాన్ని సవరించింది. ఆ రోజు నుంచి అందరూ కూడా భాద్రపద శుద్ధ చవితి నాడు చంద్రుణ్ణి చూడకుండా జాగ్రత్తగా ఉండి సుఖంగా ఉన్నారు. భాద్రపద శుద్ధ చవితి తర్వాత వినాయకుడికి నవరాత్రుల పూజలు చేసిన తర్వాత మట్టి వినాయకులను ఆడంబరంగా తీసుకుని వెళ్లి దగ్గరలో ఉన్న నదిలో కానీ సముద్రంలో కానీ నిమజ్జనం చేస్తారు. ఒకప్పుడైతే వినాయక నవరాత్రులు అంటే ఒక భక్తిపరమైనటువంటి సంగీతం, సాంస్కృతిక నృత్యాలతో ఊరేగింపు ఉండేది. కానీ ఇప్పటి జనరేషన్ లో వినాయక ఊరేగింపులంటే డీజే సౌండ్స్ బాక్సులతో చెవులు చిల్లులు పడేలా సినిమా ఐటమ్ సాంగ్స్ తో వినాయక ఊరేగింపులు జరుగుతున్నాయి. కానీ ఇలాంటి వాటి వల్ల నెక్స్ట్ జనరేషన్ కు ఇది ఒక ఎంజాయ్మెంట్ ఈవెంట్ లా అయిపోతుంది అనడంలో తప్పులేదు. కాబట్టి వినాయక చవితిని భక్తి శ్రద్ధలతో, నియమ నిష్టలతో చేసుకున్నట్లయితే ఆ స్వామివారి ఆశీర్వాదం పుష్కలంగా లభిస్తుంది. సో ఈ వినాయక చవితి సేఫ్ గా చేసుకోండి. మరొక్కసారి Navata tv ప్రేక్షకులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.